కంటెంట్ ఉన్నోడి కటౌట్ చాలు రఫాడిస్తుంది అనేది పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ సినిమాలో డైలాగ్. ఈ మాట పవనుడికి సరిగ్గా సరిపోతుంది. కానీ అదంతా అప్పుడు. ఇప్పుడు పవన్ స్థితి పరిస్థితి రెండూ మారిపోయాయి. కంటెంట్ ఎంత ఉన్నా ఆ కటౌట్ కనపడి చాలా రోజులవుతుంది. అదేనండి, రాజకీయ సమావేశాలలో కనపడి చాలా రోజులవుతుంది. ఒక పక్క లోకేష్ శంఖారావం ఊదుతుంటే అది విని కదలిరా అని బాబు అంటున్నాడు. ఇద్దరితో యుద్ధానికి నేను సిద్ధం అని జగన్ అంటున్నారు. మీ ఇద్దరి అంతు రచ్చబండలో తేలుస్తా అంటూ షర్మిల కూడా చేస్తోంది. కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి సడన్ గా బ్రేక్ వేసింది.
ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో జనసేనకు అంతో ఇంతో క్రేజ్ నడుస్తోంది, అది వాస్తవం. కుర్రకారు జనసేన అంటూ కాస్త ఊగుతున్నారు, అది కూడా వాస్తవం. అయితే ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ పవన్ క్రేజ్ పెరుగుతోందా తగ్గుతోందా అన్నది ఓ ప్రశ్న, లేదా ఆయనకు ఆయనే తగ్గించుకుంటున్నారా అన్నది ఓ అనుమానం. అసలు పవన్ క్రేజ్ ఇప్పుడు జనసేన అధిపతిగానా సినిమా హీరోగానా అన్నది ఇంకో ధర్మ సందేహం. ఈ అనుమానాలకు సందేహాలకు తగిన రీజన్లు లాజిక్లు లేకపోలేదు. వయస్సు మీద పడిన వృద్ధ సింహంలా గాండ్రిస్తూ రాష్ట్రమంతా కలియ తిరిగేస్తున్నారు చంద్రబాబు. ఓ ప్లాన్ ప్రకారం, పద్ధతి ప్రకారం ఆయన ప్రచారం పక్కాగా సాగుతోంది. అలాగే లోకేష్ కూడా తాను వదిలిపెట్టిన యువ షెడ్లో పెట్టారు. చంద్రబాబు జైల్లో ఉండగానే కృష్ణా జిల్లా నుంచి మళ్లీ పవన్ వారాహి యాత్ర మొదలు అన్నారు. కానీ కాలేదు. కొన్నాళ్లకు మొదలుపెట్టి కృష్ణా జిల్లాలో కాపులు అధికంగా ఉండే ప్రాంతాల్లో చిన్న టూర్ చేసి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు జనంలోకి రాలేదు. ఎంతసేపు ఈస్ట్ గోదావరి మీద దృష్టి పెట్టారు తప్ప మరోవైపు దృష్టి లేదు. ఉత్తరాంధ్ర వదిలేశారు, గుంటూరు ఊసేలేదు, రాయలసీమ అంతంత మాత్రం. పవన్ వ్యవహారం ఇలా ఉంటే తెలుగుదేశం మాత్రం ఊపు మీద ముందుకు వెళ్ళిపోతోంది. అదే టైంలో పవన్ పార్టీ మహా అయితే ముప్పైకి మించిన సీట్లలో పోటీ చేయదు అన్న క్లారిటీ మెల్లమెల్లగా వచ్చేస్తోంది. దీంతో పార్టీ శ్రేణులు సర్దుకోవడం మొదలుపెట్టాయి. మరో పక్కన వలసవాదులకు ఆఖరి నిమిషంలో పార్టీలోకి పరిస్థితి ఇలా ఉంటే సినిమాల పరంగా కూడా గొప్పగా లేదు. భీమ్లా నాయక్, బ్రో సినిమాలు ఆశించిన మేరకు విజయాలు సాధించలేదు. పవన్ చరిష్మా నిజంగా ఉంటే ఆ సినిమాలు అద్భుతంగా ఆడాల్సి ఉంది. కానీ అది లేదు. నిర్మాణంలో మూడు సినిమాలు ఉంటే వాటిలో ఒకటే పూర్తి చేస్తారని, మిగిలినవి ఉండవు అని గాసిప్లు వినిపిస్తున్నాయి. చూస్తుంటే సినిమాల మీద కూడా పవన్కు ఆసక్తి తగ్గుతున్నట్లు కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ కావాలని కట్టడి చేసి పవన్ను తిరగకుండా ఆపేస్తుందా? పవన్ క్రేజ్ పెరిగితే జనసేనకు మరిన్ని సీట్లు ఇవ్వాల్సి వస్తుందని అలా చేస్తోందా అనే కామెంట్లు కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. పవన్ ఎందుకిలా చేస్తున్నారో, ఆయన స్ట్రాటజీ ఏమిటో ఎవరికీ తెలియడం లేదు. స్ట్రాటజీ ఏమైనా జనాల్లో ఉంటేనే మనుగడ ఉంటుంది రాజకీయ నాయకులకు. ఆఫీసుల్లో కూర్చొని సమీక్షలు చేసి ప్రకటనలు వదులుతుంటే ఉండదు. మరి పవన్ ఎప్పుడు గమనిస్తారో ఈ విషయాన్ని?